ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు. అదొక హైబ్రిడ్ విత్తనం లాంటిది. ఒక జాతిని ఇంకో జాతిని కలిపి ఓ వెరైటీ జాతిని పుట్టించేస్తుంది. చూడు తల్లి, మీ నాన్నకి ఈ ఊళ్ళో ఉన్న వాల్యూ ఎంతో తెలుసా? నిన్ను చేసుకునేవాడికి పాతిక లక్షలు కట్నం ఇద్దాం అనుకున్నాడు. అంటే నీ వాల్యూ పాతిక లక్షలు అన్నమాట. మరి ఈడికో జేబులో పాతిక రూపాయలు పెడితే పది రూపాయలకు కూడా కొండండి. అర్థం కాలా? వీడికి వాల్యూ లేదంటున్నా, మైనస్ల్లో ఉందంటున్నా. తండ్రి అంటే స్కూల్ ఫీజులు కట్టేటోడు, పాకెట్ మనీ ఇచ్చేవాడు కాదమ్మా. పిల్లల జీవితాల్ని అద్భుతంగా డిజైన్ చేసేవాడు. ఆడొక ఇంజనీరు. మేమేమో మీ జీవితాల్ని కాంక్రీట్తో కడదామని చూస్తే మీరేమో ఇలాంటి ఒండ్రు మట్టిగాల్ని ప్రేమించి మీ జీవితాల్ని మీరే కూల్చేసుకుంటున్నారు.
అందరూ మనుషులే కదా.
అవునా? ఇప్పుడు పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూనే ఉంటాడు, రెండు వేల రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూనే ఉంటాడు. అలాగని చెప్పి రెండూ ఒకటే, దేని వాల్యూ దానికి ఉంటుంది.
నాకు ఇచ్చి పెళ్లి చేయండి సార్, తను హ్యాపీగా చూసు.
అబ్బా, ఏం చదువుకున్నా వేటి?
డిగ్రీ పూర్తి చేసి.
నీ డిగ్రీ సర్టిఫికెట్ చూపించి ఉద్యోగంలో జాయిన్ అయితే పదివేలు ఇస్తారు. ఖర్చులు కాదు కదా, కరెంటు బిల్లు కూడా సరిపోవు. పోనీ దాన్ని గ్రామీణ వికాస్ బ్యాంకులో ఎట్టి లోన్ అడుగుదామంటే యాభై వేలు కన్నా ఇయ్యరు. దాంతో ఇల్లు గడవదు, దీంతో పెళ్ళి అవ్వదు. ఇంకెలా చూసుకుంటావు హ్యాపీగా? ఇదిగో కొండయ్య, నీ కొడుకుని ప్రేమించమను, తప్పు లేదు.
అయ్యా
కానీ నీ వాల్యూ ఎంత, నీ కొడుగ్గా పుట్టినందుకు ఈ వాల్యూ ఎంత, అవతలోడి వాల్యూ ఎంత అని ముందు క్యాలిక్యులేటర్తో క్యాలిక్యులేట్ చేసుకుని మరీ ప్రేమించమను. ఆ అంతేగాని ఎదురింటోడు అమ్మాయి సమంతలాగుందని, పక్కింటోడు కూతురు ఏదది ఆ తమన్నాలాగుంది ప్రేమించొద్దని చెప్పు. ఆ తీసుకెళ్ళు, అలిసిపోయాడు.
రారా.
చెల్లెమ్మ, అమ్మాయిని లోపల తీసుకెళ్ళు. నువ్వాగు. రైలు పట్టాలు తప్పింది అంటే తప్పు ట్రైన్ది కాదు, డ్రైవర్ది. అలాగే కూతురు కంట్రోల్లో లేదంటే తండ్రిదే తప్పు. తప్పు చేయడం తప్పు కాదు, తప్పని తెలిసి సరిదిద్దుకోకపోవడం తప్పు. పెట్టో, కంట్రోల్లో పెట్టో.